తిరుప్పావై ముక్తికి సోపానం అని ఉదయ వేదాంత పండితులు వేలుగుడి కృష్ణస్వామి ఉద్బోధించారు శ్రీమద్ ఉభయ వేదాంతాచార్య పీఠం జియర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై సంయుక్త ఆధ్వర్యంలో సుదర్శనారాయణ తమిళమాలయ్య పేరుతో తిరుప్పావై సదస్సును ఆదివారం ఘనంగా నిర్వహించారు ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 చిన్నజయ స్వామి మంగళా శాసనాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి ఉపన్యాస కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఉదయం నుంచి సాయంత్రం వరకు సాగిన ఈ సదస్సులో ఉభయ వేదాంత పండితులు వేలుగుడి కృష్ణన్ స్వామి డాక్టర్ ఎంఏ వెంకటకృష్ణన్ స్వామి డాక్టర్ ఎంఏ మధుసూదనన్ స్వామి వేలుగుడి రంగనాథన్ స్వామి శ్రీనిధి స్వామి పరాశర లక్ష్మీ నరసింహ భట్టర్ స్వామి తిరుగోష్టిఆర్ మాధవన్ స్వామి తిరుగోష్టిఆర్ కేశవన్ స్వామి అధ్యయన భట్టర్లు పాల్గొని సుదర్శనారాయణ గురించి ఉపన్యసించారు సుదర్శనారాయణ్ సెంటినరీ వేడుకల సందర్భంగా ఆయన పేరుతో ఈ సదస్సు నిర్వహించడం అభినందనీయం ప్రశంసించారు ముందుగా జెట్ చెన్నై అధ్యక్షులు పి రవీంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఒక్కో అంశంపై తిరుప్పావై సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు చెన్నై టీ నగర్లోని కోట శ్రీనివాసయ్య రామానుజల కూటం వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో ఉభయ వేదాంత పండితులను జియర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ చెన్నై అధ్యక్షులు పి రవీంద్ర కుమార్ రెడ్డి కార్యవర్గ సభ్యులు కలిసి ఘనంగా సత్కరించారు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు

அவர் அந்த திருப்பாவை திருப்பாவை கண்ணோட்டத்தில் மட்டும் பாராமல் அத தமிழ் மாலையில் இருக்கிறதுனால முக்கியத்துவம் கொடுத்தார் தமிழுதனே பாடித்தார் அந்த தமிழ் சங்ககால தமிழ்ங்கிறது ரொம்ப பிரசித்தி பெற்றது கிட்டத்தட்ட இடைச்சங்கம் இடைச்சந்தம் சங்கம் மூணு சங்கங்கள் சொல்லுவார் எப்படி சமஸ்கிருதம் அனாதியான பாஷையோ அதே போல திராவிட பாஷை தமிழ் பாஷை அனாதி சுவாமி அடையி மனவாள பெருமாள் நாயனார் ஆகத்தியமும் அனாதியு சாதித்தார் அகஸ்திய மகரிஷியாலே நன்கு பிரச்சாரம் பண்ணப்பட்டது மலையினுடைய தெற்கு கோடியில் எழுந்தருள் இருந்த அகஸ்தியர் ஆழ்வார்களுடைய பாசனங்கள் வரை பிரசித்தமாகணும் அப்படிங்கிறதுக்காக தமிழ் மொழியை பிரபலப்படுத்தினாலாம் தமிழும் அனாதியான மொழி தொடக்க கிடையாது சமஸ்கிருதமும் அனாதியான மொழி தொடக்க கிடையாது ஆண்டால் தமிழ் பாடினால் அதை போல சங்ககால தமிழர்கள் மூவாயிரம் புலவர்கள் இருந்தார்களாம் அவன் மதுரையை தலைநகரமாக கொண்டுதான் சங்க புலவர்கள் தமிழ் வளர்த்தார்கள்

அப்ப நான் ஐயாயிரம் வருஷத்துக்கு முன்னாடி இருக்கும்போது ஆழ்வார்கள் காலத்தில் அது நம்மாழ்வார்களுடைய காலத்தில் இடைச்சங்கள் நடந்து கொண்டு வந்த காலம் நிறைய புலவர்கள்லாம் இருந்திருக்கா ஆனா ஓரளவுக்கு அவர்கள் தான் வாசவர்கள் நல்ல வித்வான்கள் ஆனா சரணாகதி சாஸ்திரம் தெரிஞ்சு ஆச்சாரிய வைபவம் குறித்து இந்த பிறவியோட மோட்சம் போக வேணும் அப்படின்னு பாடினவர்கள்

ముప్పై సంవత్సరాలుగా ఈ తిరుపాయ సదస్సు మేము నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇక్కడ కోటవారి సత్రంలో వేలుగుడి కృష్ణన్ మహానుభావులందరూ వచ్చి ఈరోజు మంది పండితులు ఈ తృపాయని గురించి ఈరోజు మనం ప్రసంగిస్తారు ఇక్కడ మనం ముప్పై సంవత్సరాల నుంచి రావడంలో ఎక్కడ డిస్టర్బ్ లేకుండా ఈ ముప్పై సంవత్సరాలు చేసింది మా యొక్క స్వామి గారికి అనుగ్రహంతోనే ఇంకొక ఈ రెండు వేల ఇరవై నాలుగులో జీరో ఎడ్యుకేషన్ ట్రస్టు రెండు సోషల్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేస్తున్నాం ఒకటి ఆరోగ్య మహిళా వికాస్ ఎందుకంటే ఆడవాళ్ళకి స్త్రీలకి గృహిణి బాగుంటే కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో మా స్వామివారు మహిళా ఆరోగ్య వికాస్ స్టార్ట్ చేసి ఉండాలి ఆడవాళ్ గృహిణీలందరికీ మనం హెల్త్ క్యాంప్ చేసి వారికి ఏమన్నా ప్రాబ్లం ఉంటే సర్వికల్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇన్ఫెక్షన్ అయితే ట్రీట్మెంట్ చేస్తాం అది ఇంకా ఎక్కువ అయితే వాళ్ళకి ఏం ఏమి చేయాలని అడ్వైజ్ చేసి పంపిస్తాం ఇప్పుడు దాకా ఇరవై ఏడు లక్షల మందికి మేము స్క్రీన్ చేస్తున్నాం అవతల పద్నాలుగు వందల ఇరవై మూడు మందికి క్యాంపులు చేసి మొన్నే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో ఫస్ట్ వచ్చే ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో చేసాం రెండోది కుంభకోణంలో పోయిన వారంలో చేసాం రెండు వందల పది మంది వచ్చారు నూట అరవై ఏడు మందికి మహిళాకి మనం స్క్రీన్ చేసేసి పదహారు మంది కొంచెం ఇన్ఫెక్షన్ ఉంటే వాళ్ళకి ఫాలో అప్ చేయమని చెప్పాం అలాగే స్వర్ణ అమృత ప్రసన్నం అని చెప్పి చిన్నపిల్లకాయలకి పదహారు సంవత్సరాల లోపలికి మన స్వయం గారు ఆయుర్వేది క్యాప్సులు కానిచ్చాయి భవిష్యత్తులో ఆరోగ్యం బాగుంటుంది ఎటువంటి జబ్బులు రాకుండా ఉండేదానికి ఈ యొక్క ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగులో స్వయంగా యొక్క మంగళ శాస్త్ర రాజ్యం ఈ యొక్క ఆరోగ్య ఆయుర్వేదిక్ క్యాప్సల్ పుష్యమి నక్షత్రంలోని ఇయ్యాలి కాబట్టి ఆ యొక్క మేము ప్రతి ఒక్కరోజు టీ నగర్లో ఆర్కాడ్ రోడ్లో ఇస్తాము ఎవరైనా కావాలంటే కాబట్టి దాన్ని ఉపయోగించుకోవచ్చు మేము ప్రతి ఒక్క నెల ఒక స్పిరిచువల్ కార్యక్రమం ఒక నెల సోషల్ కార్యక్రమం స్వామిగారి మంగళాసార్తో జీరోచిస్తో చేస్తాం దీని విధంగా ఈ ధనుర్మాసం వాతావరణం ఈ రోజు సదస్సు చాలా బాగా జరుగుతుంది అందరిని ఇచ్చేసినందుకు ప్రార్థిస్తున్నాం కోరుతున్నాం జై శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ ఈ స్వర్ణామృత ప్రసన్నం పుష్య నక్షత్రం ఇయ్యాల ప్రతి ఒక్క నెల మేము ఈ యొక్క అడ్రస్లో ఇస్తాం డాక్టర్ అనంతస్ హోమియో క్లినిక్ న్యూ నెంబర్ ట్వంటీ ఎయిట్ టూ బి ఫస్ట్ ఫ్లోర్ వైద్య స్ట్రీట్ నియర్ హిందీ ప్రచార సభ టీ నగర్ అక్కడ కానీ ప్రతి ఒక్క నెల పుష్యం నక్షత్రం రోజు కానీ వస్తే మేము అక్కడ పిల్లకాయలందరికీ చిన్నపిల్లయిలందరికీ స్వర్ణామృతి ప్రసన్నం క్యాప్సిల్స్ ఇస్తాం తప్పకుండా వాళ్ళు వేసుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూస్తామని మీరు చెప్ప తప్పకుండా చెప్పగలుగుతాం జయశ్రీమన్నారాయణ